ఐగుప్తు రథాలంటే, ఒకసారి నేను ఒక రైల్వే స్టేషన్లో ఉన్నాను. రైల్వే స్టేషన్లో ఉంటే చాలా పెద్ద వ్యాగన్స్ వెళ్ళిపోతుంటున్నాయి. దాంట్లో అంతా కూడా మిలిటరీ వాళ్ళు ఉంటున్నారు, ట్యాంకర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను నా ప్రక్కనుండే వ్యక్తిని చూసి అడిగాను, మీరు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు అంటే అవునండి అన్నాడు. మరి ఏంటి ఇన్ని ట్యాంకర్స్ వెళ్ళిపోతున్నాయి, యుద్ధానికి ఉపయోగించే ట్యాంకర్స్ వెళ్ళిపోతున్నాయి అంటే వాళ్ళు ఏమన్నారంటే, భారతదేశం అంతటిలో నుంచి ఒకానొక సమయంలో అందరూ రాజస్థాన్ తారేడారికి వెళ్తారంట. ఎందుకు వెళ్తారు తెలుసా? అక్కడ వాళ్ళు వెళ్ళి యుద్ధాన్ని ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి భారతదేశంలో నలుమూలల ఎక్కడెక్కడ సైన్యం ఉందో, ఎక్కడెక్కడ ఆ యొక్క వాళ్ళు ఉపయోగించేటువంటి ఆయుధాలు ఉన్నాయో అవన్నీ తీసుకొని ఒక ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఇప్పుడు ఫరో కూడా ఏం చేశాడు తెలుసా? ఐగుప్తులో ఎక్కడెక్కడ ఉన్నాయో, రాజప్రసాదంలో 600 శ్రేష్ఠ రథాలు ఉంటే ఐగుప్తులో ఎక్కడెక్కడో రథాలు ఉన్నాయి, అన్నింటినీ పిలిపించాడు. పిలిపించి ఏం చేశాడు తెలుసా? అందరం కలిసి ఇశ్రాయేలు పైకి యుద్ధానికి పోదాం, ఇశ్రాయేలు పైకి యుద్ధానికి పోదాం. నాకు అనిపించింది, ఫరో ఇశ్రాయేలు దగ్గర ఏముంది? రథాలు ఉన్నాయా? లేవు. యుద్ధం చేయడానికి యుద్ధ సామాగ్రి ఉందా? లేదు. ఐగుప్తులో నుంచి బానిసలుగా బయటకు వచ్చారు. వాళ్ళ దగ్గర వాళ్ళ ఇండ్ల సామాన్లు ఉన్నాయి. మన భాషలో చెప్పాలంటే వంట సామాగ్రి ఉంది, వంట పాత్రలు ఉన్నాయి, లేకపోతే చిన్న చిన్న ఏదైనా పెట్టెలు ఉంటాయి, అంతే తప్ప వాళ్ళ దగ్గర యుద్ధ సామాగ్రి లేదు. కానీ ఫరో అంటున్నాడు, నో, నేను ఒక్కసారి యుద్ధానికి వెళ్ళానంటే నా ప్లానింగ్ కానీ నా స్కెచ్ కానీ పర్ఫెక్ట్, అందుకోసమే నేను వెళ్తున్నాను. ఇంకా చూడండి, బైబిల్లో వ్రాయబడింది 9వ వచనం, ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీయు అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి, వారిని తరిమి. దేవుని బిడలారా, ఇప్పుడు బైబిల్లో గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు నడుచుకొని వెళ్ళిపోతుంటున్నారు. వారిని ఎవరు తరుముతుంటున్నారు? రథాల్లో ఉండే వాళ్ళు తరుముతున్నారు, రౌతులు తరుముతుంటున్నాయి, గుర్రాల పైన ఉండేటువంటి వాళ్ళు తరుముతుంటున్నారు. దేవుని బిడలారా, ఇక ఒక్కసారి మోషేను ఆలోచించండి. మోషే ఒక్కడు ఏం చేశాడంటే వెనుక తిరిగి చూస్తే అందరూ ఇక మొరపెడుతుంటున్నారు, ఏంటి మోషే, ఏం చేస్తున్నావు మోషే, మా జీవితాల్లో చచ్చిపోవడానికి తీసుకొని వచ్చావా మొదలు పెట్టేశారు. దేవుని బిడలారా, అప్పుడు బైబిల్లో మోషే రాస్తుంటున్నాడు, యెహోవాయే నా బలం. దేవుని బిడ్డలారా, మన జీవితాలను సాతాను కదపడానికి శతవిధాల ప్రయత్నం చేయవచ్చు, శతవిధాల ప్రయత్నం చేయవచ్చు. కానీ బైబిల్లో వ్రాయబడింది, యెహోవా నా కుడి పార్శ్వమున ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మన కుడి పార్శ్వన ఉండి మన జీవితాల్లో మన కార్యాలను ప్రభు సఫలం చేయబోతుంటున్నాడు. ఇది ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో, యెహోవాయే నా బలమన్న సత్యాన్ని మర్చిపోతావో, సాతాను విర్రవీగుతాడండి, సాతాను చెలరేగిపోతాడు. అందుకే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, I am your strength. ప్రతి పరిస్థితికి నేనే నీ బలము. ఆర్థిక పరిస్థితుల మధ్య నేనే నీ బలము, కుటుంబ పరిస్థితుల మధ్య నేనే నీ బలము, లేకపోతే పిల్లల చదువు విషయంలో నేనే నీ బలము, లేకపోతే నీ ఉద్యోగ వ్యాపారాల్లో నేనే నీ బలము. ఎలాంటి పరిస్థితులు వచ్చినా I will be your strength. నేనే నీ కుడి పార్శ్వన ఉంటాను, నేను నీకు సహాయం చేస్తాను. దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఎలా సహాయం చేశాడు మనకందరికీ తెలుసు. దేవుడే ఎర్ర సముద్రాన్ని చీల్చాడండి. దేవుని బిడ్డలారా, యెహోవా బలమే ఎర్ర సముద్రాన్ని చీల్చింది, కానీ మోషే బలం కాదు, మోషే యొక్క హస్తబలం కాదు, మోషే చేయి చాపినందుకు కాదు. It is not the effect of a Moses, but it is the power of the Lord. దేవుని యొక్క శక్తి పనిచేసింది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నీ బలముగా ఉంటాను. ఈ రోజు మొదలుకొని I will be your strength. నేనే నీ బలముగా ఉంటా. ఏ ఏరియాలో దేవుని బలము నువ్వు ఆశ్రయిస్తావో ఆ ఏరియాలో దేవుడు మనకు బలముగా ఉంటాడు. నమ్మిన వారు గట్టిగా ఆమేనంటారు. దేవుడే మన బలముగా ఉంటాడు. మోషే ఎదుట ఇంకా అందరూ మోషేకు వ్యతిరేకంగా, అంతే కదా, ఇశ్రాయేలు ప్రజలందరూ మోషేకు వ్యతిరేకంగా సనుగుతున్నారు, గొనుగుతుంటున్నారు, తిడుతుంటున్నారు, ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు, చూసి మళ్ళీ అనుకుంటున్నారు ఫరో రథాలతో వస్తుంటున్నాడు, సైన్యంతో వస్తున్నాడు, ఆ ఐగుప్తు ఖాళీ అయిపోయింది అనే పరిస్థితి ఏర్పడింది. ఆ పరిస్థితుల్లో యెహోవాయే నా బలం. The Lord is my strength. దేవుడు నా కుడి పార్శ్వమున ఉన్నాడు. దేవుడు నా కుడి పార్శ్వమున ఉంటున్నాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజు నుంచి నువ్వు తెలుసుకోవాల్సింది, నీ బలం ఎవరు తెలుసా? నీవు కాదు. నీ బలం ఎవరు తెలుసా? నీ తల్లిదండ్రులు కాదు. నీ బలం ఎవరు తెలుసా? నీ బ్యాక్గ్రౌండ్ కాదు, నీ బ్యాకప్ కాదు, నీకు ఉండేటువంటిది కాదు. If you believe on that, అదే నీ బలముగా ఉంటుంది. కానీ దేవుడు నీ బలముగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు నీ బలం అవుతాడో the things will be different. ఒకవేళ ఫరో యుద్ధానికి వచ్చాడు, మోషే దేవుని వైపు చూడకుండా దేవుని బలాన్ని చూడలేదనుకో, ఈ నిర్గమకాండం 14, 15 అధ్యాయాలు ఉండేవండి? బైబిల్లో రాసేవాళ్ళ? లేదు. ఎందుకంటే ఇది మామూలు యుద్ధంగానే ఉండు. ఫరో వస్తాడు, ఈ యొక్క ఐగుప్తీయులందరినీ చెరగొని పోతాడు, మోషేను 4 దెబ్బలు వేస్తాడు, మోషేను కూడా ఉతికారేసిన తర్వాత మోషేను కూడా తీసుకొని పోతాడు, అయిపోతుంది అంతే. ఇంకా ఏముండదు అక్కడ, యుద్ధం జరిగింది అన్నట్టుగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవుడు దిగి వచ్చాడో, యెహోవాయే బలముగా అక్కడ కనబడడం ప్రారంభించాడో, అందుకే ఎర్ర సముద్రము చీలిపోయింది. హల్లెలూయా. రాబోయేటువంటి దినాల్లో నీ జీవితంలో యెహోవాయే నీ బలముగా ఉంటే నీ ఎదుట నిలబడినటువంటి ప్రతి పరిస్థితి చీలిపోవును గాక. ఆమేన్.
నీ ఎదుట నీ కుటుంబంలో నిన్ను వ్యతిరేకించి అడ్డుకునే పరిస్థితులు సంపూర్తిగా తొలగిపోవునుగాక. వీళ్ళు వెళ్ళేంత వరకు సముద్రం చీలిపోయే ఉందండి. సముద్రం చీలిపోయే ఉంది. దేవుని బిడ్డలారా, అసలు ఆ పదం వాడకూడదు. తెలుగు పండితులు ఏమంటారంటే సముద్రం చీలదు, సముద్రం చీలదు. ఎందుకంటే సముద్రానికి నీటికి ఆ లక్షణాలు. గోడ చీలుతుంది, గోడ చీలుతుంది, చెక్క చీలుతుంది, ఘన పదార్థం చీలుతుంది, కానీ సముద్రము చీలదు. కానీ యెహోవాయే బలమైతే జరగనటువంటిది కూడా ఖచ్చితంగా అక్కడ జరుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు నాకు ఇచ్చేటువంటి వాగ్దానం అదే. I will be your strength. నేను నీకు బలముగా ఉంటాను. అందుకే ఈ యొక్క వాక్యాన్ని అర్థం చేసుకున్నటువంటి మోషే దేవుని స్తుతిస్తుంటున్నాడు. దేవా, ఈ ఎర్ర సముద్రం ఎందుకు చీలిపోయింది? ఫరో సైన్యం ఎందుకు మునిగిపోయింది? వీళ్ళు మాకంటే స్ట్రాంగ్ ప్రభా, మాకంటే అప్పర్ హ్యాండ్ వీళ్ళదే, వీళ్ళే మా పైన ఆధిపత్యం వహిస్తుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము ఎందుకు గెలిచాం ప్రభా? యెహోవాయే మా బలము. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మాతో మాట్లాడుతుంటున్నాడు. దేవుడు నీ బలముగా ఉండాలని కోరుతున్నాడు. దేవుడు నీ బలముగా ఉండాలని కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, మరి దావీదు ఎందుకు ఈ మాట అన్నాడు? దావీదు ఎందుకు ఈ మాట అన్నాడు? ఒక్కసారి కీర్తనలు 18వ కీర్తనలోనికి వద్దాం. దావీదు కూడా ఏమంటాడు? యెహోవాయే నా బలం అంటాడు కదా. 18వ కీర్తన మొదటి వచనం చూద్దాం.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను.
యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుడు బలముగా ఉన్నాడంట. కాబట్టి దేవుడు ఏం చేస్తుంటున్నాడు? దావీదు జీవితంలో కార్యాలు జరిగిస్తూ ఉంటే దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని ప్రేమిస్తున్నాడంట. దేవుని ఎందుకు ప్రేమించలేని తెలుసా? చాలా సందర్భాల్లో దేవుని దగ్గరికి ఎందుకు రాలేని తెలుసా? దేవుడు నా జీవితంలో ఏం చేయలేదు. దేవుడు ఏమంటాడు తెలుసా? అసలు నువ్వు నన్ను నా బలాన్ని ఆశ్రయించావా? నా బలాన్ని ఆశ్రయించా, ఏదో కాముగా ప్రార్థన చేసిన ప్రభువా నాకు సాయం చేయి, సింపుల్ ప్రేయర్. కానీ దేవుని బలాన్ని ఆశ్రయించకుండా లోపల అనుమానం కలిగి ఉంటాం. దావీదు జీవితంలో దావీదు అంటున్నాడు, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎప్పుడు ఈ మాట అన్నాడు? 18వ అధ్యాయం పై భాగం చదవండి. పైన ఒక కాంటెక్స్ట్ రాయబడి ఉంటుంది. 18వ అధ్యాయం మొదటి వచనానికి పైన
ప్రధాన గాయకునికి యెహోవా దాసుడైన దావీదు కీర్తన. అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున దావీదు ఈ గీతవాక్యములను చెప్పి యెహోవాను స్తోత్రించి అతడు ఇట్లనెను.
చాలు. ఎప్పుడు రాశాడంట?
అతని శత్రువులందరి చేతిలో నుండి సౌలు చేతిలో నుండి యెహోవా అతన్ని తప్పించిన దినమున. శత్రువులందరి చేతిలో నుండి తప్పించాడంట. ఏంటి దావీదు యొక్క శత్రువులు? How many types of enemies are there in David's life? దావీదు జీవితంలో ఎంతమంది శత్రువులు ఉన్నారు? దేవుని బిడ్డలారా, చిన్న మందను ఎక్కడో ఊరి వెలపడి తీసుకొని పోతే పెద్ద సింహం వచ్చింది. సింహం వచ్చిందండి. చిన్న గొర్రెల మంద, బైబిలే వ్రాయబడింది, నీ చిన్న గొర్రెల మందను ఎక్కడ పెట్టావు అని వాళ్ళన్న ఎగతాళిగా మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, దావీదు దగ్గర ఉన్నటువంటి మంద ఏంటి తెలుసా? పెద్ద మంద కాదు, చిన్న మంద. ఆ చిన్న మంద పైకి సింహం వచ్చిందంట. ఏమండి, పిల్లి కాదు వచ్చింది, కుక్క కాదు వచ్చింది, లేకపోతే డాబర్ మ్యాన్ కాదు వచ్చింది. బైబిల్ చెప్తుంది సింహం వచ్చిందంట. సింహం వస్తే దావీదు కానీ గొర్రెలు కానీ ఏమైనా చేయగలవా? దావీదు అంటున్నాడు, దేవా నాకు వ్యతిరేకంగా సింహం వచ్చింది ప్రభా, శత్రువుగా సింహం వచ్చినప్పుడు నా బలం నీవే, నా బలం నీవే. నా జీవితంలో ఒక్క గొర్రె కూడా చనిపోకుండా, ఒక్క గొర్రెకు హాని కలగకుండా చేసినటువంటిది ఏంటి తెలుసా? నీ బలమే, నీ బలమే. దేవుని బిడ్డలారా, మనకు వ్యతిరేకంగా శత్రువులు ఉండవచ్చు. మనది చిన్న కుటుంబమే కావచ్చు, చిన్న వ్యాపారమే కావచ్చు, చిన్న కుటుంబ ఆర్థిక పరిస్థితులే కావచ్చు. కానీ ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు remember, your God is your strength. నీ దేవుడే నీ బలం, నీ దేవుడే నీ బలం. దావీదు అంటాడు, నా శత్రువుగా సింహం వచ్చింది ప్రభా. రెండోదిగా నా శత్రువుగా ఎలుగుబంటి వచ్చింది. అన్నిటికంటే ఫెరోషియస్ ఎనిమల్ ఏది అంటే, అన్నిటికంటే దానికి కోపం వస్తే ఎవ్వరు కూడా కంట్రోల్ చేయలేనటువంటిది ఏంటి తెలుసా? ఎలుగుబంటి. ఎలుగుబంటి, bear is a very very ferocious అని చెప్తారు. అన్నిటికంటే సింహము క్రూరమైందే కానీ అన్నిటికంటే చాలా కోపం, దానికి కోపం వచ్చిందంటే ఎవ్వరు కూడా దాని ఎదుట నిలబడలేరు. అలాంటి సింహంతో పాటు ఒకానొక రోజు ఎలుగుబంటి కూడా వచ్చింది. ఎలుగుబంటి కూడా వచ్చింది. అసలు ఎలుగుబంటి వేషం వేసుకుంటేనే మనము రన్ ఫర్ జీసస్ కదా, అంతే. మన జీవితాల్లో దాన్ని చూస్తుండగానే ఆ నల్లటి రూపము, దాని గోర్లు, దాని యొక్క మూతి, దాని లోపల ఎర్ర నాలుక, ఇది చూస్తూనే మనకు భయం వేస్తుంది. అలాంటిది ఇంకా ఉక్రోషంగా వస్తే ఏ రకంగా ఉంటుంది? అలాంటి ఎలుగుబంటి వచ్చింది. వస్తే దావీదు ఏం చేయగలడండి? దావీదు అంటున్నాడు, యెహోవాయే నా బలం, ఆయనే నా బలం. దేవుని బిడ్డలారా, తన చిన్న పనిలో ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంటుండగా దావీదు చూశాడు, దేవా నీవు నా బలం కాకపోతే సింహము ఏం చేసిండో, ఎలుగుబంటి ఏం చేసిండో, but you have protected me, నన్ను నువ్వు కాపాడావు ప్రభా, నన్ను నువ్వు కాపాడావు ప్రభా. దేవుని బిడ్డలారా, దావీదు ఎలాంటి వాడు తెలుసా? చిన్న గొర్రెల మందే కాదు, ఓ చిన్న ఇన్స్ట్రుమెంట్ ఉంది. ఆ చిన్న ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసుకుంటూ ఉంటే ఎవరో వచ్చారు, రా రా రా, సౌలు రాజు పిలుస్తున్నాడు నిన్ను. పరిగెత్తాడు. అమ్మ సౌలు రాజు పిలుస్తున్నాడు, రాజప్రసాద్ నుంచి ఇన్విటేషన్ కదా, రాష్ట్రపతి భవన్లో ఏదైనా ప్రోగ్రామ్ ఉంది, మీ వాళ్ళు అక్కడ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయాలంటే ఇంకా పేపర్లో న్యూస్ వచ్చేస్తుంది కదా, రాష్ట్రపతి భవన్లో ఆ యొక్క music పార్టీలో ఫలానా వ్యక్తి ప్లే చేశాడు అని పేపర్లో వస్తుంది. సౌలు సామ్రాజ్యం అంతటిలో నైపుణ్యంగా వాయించగలిగినటువంటి దావీదును కనుక్కొని తీసుకొని దావీదు కూర్చొని పాట పాడుతూ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తుంటే సౌలు ఈట తీసాడండి. ఎవరన్నా పాట పాడుతుంటే చప్పట్లు కొడతారు కానీ ఈట తీస్తారా? ఈట తీసి సౌలు ఏం చేశాడంటే దావీదును ఒకే ఒక దెబ్బతో గోడకు పెట్టి చంపేద్దాం అనుకున్నాడు. ఏం చేయలేదు దావీదు, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేస్తున్నాడు అంతే. దానికి ఎవరు? ఆయనే పిలిచాడు, సౌలే పిలిచాడు. దావీదు నీ శత్రువు ఎవరు అంటే, నేను ఏదో కూర్చొని చిన్నగా ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసుకొని పాట పాడుతూ ఉంటే ఇదేం కర్మ ఇది, నా పైకి ఈట వదులుతాడు, ఈటతో ఒకే ఒక దెబ్బతో నన్ను చంపాలనుకుంటాడు. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, ఈట దెబ్బ నాకు తగలకుండా కాపాడిన యెహోవాయే నా బలం, నా బలం. దేవుని బిడ్డలారా, దావీదు ఒకరోజు గొర్రెలు కాసుకుంటుంటే వాళ్ళ నాయన పిలిచాడు, దావీదు రా దావీదు. ఎక్కడికి పోవాలి డాడీ? నువ్వు ఇదిగో ఈ జున్నుగడ్డలు తీసుకో, ఇదిగో ఈ రొట్టెలు తీసుకో, వెళ్ళి మీ అన్నోళ్ళు అక్కడ యుద్ధరంగంలో ఉన్నారు కదా, వాళ్ళు ఎలా ఉన్నారో కనుక్కొని రా అని చెప్పాడు. ఇంకా మనోడు దావీదు ఏం చేసింటాడు, నేను ఊహించుకున్నా ఇదే జరిగింటది. దావీదు జున్నుగడ్డలు పట్టుకొని మధ్యలో కొంచెం తినుకుంటూ పాటలు పాడుకుంటూ, అంటే ఎట్లుంటుందంటే చేతిలో ఆహారం పోయి కనుక్కొని రమ్మన్నాడు అంతే. అంటే ఒక పిక్నిక్ పోయినట్టు పోతున్నాడు. అంటే చేతిలో ఆహారం పట్టుకొని వాళ్ళ అన్న సమాచారం కనుక్కొని ఆ పక్క ఈ పక్క చూసుకుంటూ పాటలు పాడుకుంటూ, అదే బల్లుంది, ఈ గొర్రె బాగుంది, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే సడన్గా అడిగిపోతే ఎవరున్నారు? గొల్యాతు. అసలు తన ఉద్దేశం ఏంటి? కొరియర్ సర్వీస్ అంతే. అంటే తీసుకొని వెళ్ళి ఆహారం ఇచ్చి బాగున్నారా, ఏదన్నా మీరు బాగున్నారా అని ఒక సూచన ఇవ్వండి అని తీసుకొని రావాలి అంతే. దీన్ని తీసుకొని రావడానికి వెళ్ళాడు. వెళితే ఎదురుగా ఏముంది? గొల్యాతు. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, ప్రభా ఇదేంటిది, నేను ఏదో నడుచుకుంటూ మా నాన్న చెప్పిన మాట విని ఆడక్కడే మా అన్నలు ఎట్లున్నారో చూద్దామని వస్తే, మధ్య మధ్యలో జున్ను తినుకుంటూ వస్తే, ఆ రొట్టెలు తినుకుంటూ వస్తే ఇదేం కర్మ ఇది, ఎదురుగా గొల్యాతు నిలబడ్డాడు. గొల్యాతు ఎదుట యెహోవాయే నా బలం, నా బలం. దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో మనం అక్కడికి ఆపేస్తాం దావీదు యొక్క శత్రువులను. కానీ దావీదు పరిపాలిస్తూ ఉండగా ఎంతమంది ఫిలిస్తీయులు, అమ్మోనీయులు, ఎంతమంది అమాలేకీయులు, మోయాబీయులు, ఎంతమంది కావాలంటే అంతమంది శత్రువులుగా దావీదుకున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు. గొల్యాతు వరకే మనం బైబిల్లో చూస్తాం, ప్రామినెంట్గా సందేశాలు అక్కడి వరకే మనం వింటాం. ఎన్ని తెగలు, ఎదోము ప్రాంతానికి సంబంధించిన ఎదోమీయులు, ఫిలిస్తీయులు, యెబూసీయులు, ఎంతమంది అంటే దావీదుకు వ్యతిరేకంగా అంతమంది ఉన్నారు. వాళ్ళందరి చేతుల్లో నుండి విడిపించబడిన తర్వాత దావీదు అంటున్నాడు, ఒకసారి కూర్చొని ఆలోచన చేశాడు, ప్రభువా ఆ సింహం దగ్గర నుంచి, ఎలుగుబంటి దగ్గర నుంచి నేను తప్పించబడ్డాను, నేనేం చేశా? నా బలం కాదు, నా బలం సరిపోదు, కానీ నీవే నా బలం.
ఆ యొక్క రాజు ఈటెతో నన్ను చంపాలనుకున్నప్పుడు నన్ను కాపాడింది ఎవరు? నా బలం కాదు, నీవేనా బలం. గొల్యాతు దగ్గర ఏదో చూసిపోద్దామని వస్తే ఏదో పెద్ద సమస్య ఎదుర్కోవాల్సి వచ్చింది, నీవే నా బలం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ప్రతి సందర్భంలో దేవుని బలం పైన ఆధారపడేటువంటి వ్యక్తివైతే ఏ పరిస్థితి కూడా నీ ఎదుట నిలబడలేకుండా పోవునుగాక. ఆమేన్. ప్రతిరోజు దేవుడే మన బలమని నమ్ముదాం. ప్రతిరోజు దేవుడే నా కుడి పార్శ్వన ఉన్నాడని నమ్ముదాం. నిన్ను కదల్చలేవు ఏవి, నీ కుటుంబాన్ని కదల్చలేవు, ఏ రిపోర్ట్స్ కూడా నిన్ను కదల్చలేవు. God is on your side. దేవుడు నీ ప్రక్కన ఉంటే, దేవుడు నీ కుడి పార్శ్వన ఉంటే, you will be the winner, you will be the winner. చివరికి ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 34వ వచనం.
అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి.
మరొకసారి,
అగ్నిబలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి.
అగ్ని బలమును ఏం చేశారంట? చల్లార్చిరి. అగ్నికి ఒక బలం ఉందంట. ఆ బలాన్ని షద్రక్ మేషక్ అబేద్నెగోలు చల్లార్చారంట. దేంతో చల్లార్చారు? షద్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్ని బలాన్ని చల్లార్చాలంటే ఏం చేయాలండి? మొదటిగా మన ఇంట్లో ఇసుక ఉంటే ఇసుక వేస్తే అగ్గి ఆరిపోతుంది. ఇసుక ఏమన్నా వేసారా వాళ్ళు? వేయలే. లేదా నీళ్ళు ఏమన్నా పోసారా? అగ్గి మండుకుంటూనే ఎక్కువ అయిందనుకో నీళ్ళు పోస్తాం, ఫైర్ ఇంజన్ వస్తుంది, fire engine they will sprinkle the water, ఆ నీళ్ళను వాళ్ళు అలా చల్లుతారు. లేదా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, అంటే ఎర్రటి ఒక పాత్రలో ఒక లిక్విడ్ ఉంటుంది, దాన్ని ఉపయోగిస్తే ఏమవుతుందంటే ఆ అగ్గి ఆరిపోతుంది. లేదా ఈ మధ్య కాలంలో కొత్తగా నేర్పిస్తున్నారు కదా, ఏంటంటే సిలిండర్ పైన అగ్గి వస్తే ఏం చేయాలంట? తడి బట్ట వేసేస్తే ఆరిపోతుంది. కొంచెం జీకే కూడా ఉండాలి మనకు కుటుంబంలో. సిలిండర్లో అగ్గి రాదు, ఒకవేళ వచ్చిందనుకో తడిగుడ్డ వేసేస్తే ఏమైపోతుంది? అగ్గి ఆరిపోతుంది. బైబిల్లో వ్రాయబడింది అగ్ని బలమును చల్లార్చింది. ఈ నాలుగు ఏమన్నా వాడారా వీళ్ళు? ఒకటి, ఇసుక ఏమన్నా పోసారా? ఏడింతలు వేడిమి చేయబడిన అగ్నిగుండంలో ఇసుక ఏం పోయగలరు వీళ్ళు? ఎక్కడి నుంచి తీసుకురాగలరు ఇసుక? రాజు కోపం ఒకవైపు, రాజు బీపీ పెరిగిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయి ఆ మనిషి మారిపోతున్నాడు, అగ్నిగుండం కూడా మారిపోయింది, ఏడంతలు అయిపోయింది అగ్నిగుండము. అంత వేడిమి గల అగ్నిగుండాన్ని వీళ్ళు చల్లార్చగలరా? చల్లార్చలేరు. కానీ బైబిల్లో వ్రాయబడింది వీరు అగ్ని బలమును చల్లార్చిరి. ఇసుకతోనా, నీళ్లతోనా, దుప్పటితోనా, లేకపోతే ఫైర్ ఎక్స్టింగ్విషర్తోనా నీళ్లు పోసారా? ఏమన్నా ఏం చేశారు? ఏం చేయలేదు. ఆ యొక్క అగ్నిగుండంలో పడ్డారు. బైబిల్లో వ్రాయబడింది దేవుడు వారి మధ్యకు వచ్చేసాడు. బైబిల్లో చూడండి, అద్భుతంగా ఉంటుంది. దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం.
అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగోయను వారి విషయంలో ఆయన ముఖము వికారమాయెను కనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయుమని ఆజ్ఞ ఇచ్చెను.
దానియేలు 3:19. ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. ఎప్పటికన్నా ఏడంతలు. మామూలుగా ఆ ఊరిలో అగ్నిగుండాలు ఉంటాయి. ఎవరన్నా చంపాలనుకుంటే అగ్నిగుండాలు వేసి చంపేది మామూలే. అందుకే అక్కడ వ్రాయబడింది ఎప్పటికన్నా, అంటే ఎప్పుడు కూడా అగ్నిగుండాలు వేడిగా ఉంటాయి. దాన్ని ఎంత చేయమన్నాడు? ఏడంతలు చేయమన్నాడు. అంటే ఒకవేళ 1 లీటర్ కిరసనాలు పోసింటే ఇప్పుడు 7 లీటర్ల కిరసనాలు పోయి అన్నాడు. ఒకవేళ ఒక కేజీ కర్రలు వేసింటే ఇప్పుడు 7 కేజీలు కర్రలు వేసే బాగా మండాలి, ఏడింతలు వేడిమి చేసేయండి అన్నాడు. ఏడింతలు వేడిమి చేస్తే ఏం జరిగిందంటే 25వ వచనం, 25
అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను.
ఏమి లేవంట?
బంధకములు.
బంధకాలు. అంటే వాళ్ళని ఏం చేశారు? బంధకాలతో బంధించి ఏం చేశారు? అగ్నిగుండంలో వేశారు. అగ్ని ఏం చేసిందండి? అగ్ని ఏం చేసింది? దేన్ని కాల్చాలి? అసలు అగ్నిని ఏడంతలు వేడిమి చేసింది షద్రక్ మేషక్ అబేద్నెగోలను కాల్చడానికి. కానీ ఎప్పుడైతే వీరు అగ్నిగుండంలో వేయబడ్డారో అగ్ని ఏం చేసింది తెలుసా? వీరికి కట్టినటువంటి ఆ కట్లను మాత్రమే కాల్చిందంట. అందుకే చూడండి రాజు చెప్పేటువంటి మాట, నేను నలుగురు మనుషులు బంధకములు లేక, అంటే వాళ్ళని బంధించారు, అగ్నిలో సంచరించుట చూచుచున్నాను. అగ్నిలో ఏం చేస్తున్నారంట? అంటే అగ్నిగుండం ఎంత పెద్దది ఊహించండి. అగ్నిలో సంచరిస్తున్నారంట. ఇప్పుడు ఏముంటుందండి? మామూలుగా మార్నింగ్ వాక్ ఉంటుంది, ఉదయకాలాన ఉదయాన్నే నడుస్తారు, ఎందుకు? ఆరోగ్యానికి మంచిది. రాత్రిలో కూడా నడుస్తారు, నైట్ వాక్ అనేటువంటిది ఉంటుంది. అంటే మార్నింగ్ వాక్ ఉంటుంది, నైట్ వాక్ ఉంటుంది, ఫైర్ వాక్ ఉంటుంది. ఏడన్నా ఈడుంది. అగ్నిలో వీళ్ళు నడుస్తున్నారంట. అంటే అగ్నిగుండంలో వీళ్ళు వాక్ చేస్తుంటున్నారు. అంటే అన్నం తిని నడిచినట్టుగా, టిఫిన్ తినకముందు నడిచినట్టుగా, ఎక్కువైపోయి నడిచినట్టుగా వీళ్ళు అగ్నిగుండంలో నడుస్తున్నారంట. రాజుకు ఆశ్చర్యం, ఏంట్రా వీళ్ళు కాలిపోవాలి కదా, కాలిపోవాలి కదా. బైబిల్లో వ్రాయబడింది అగ్ని బలము అనేటువంటిది చల్లారిపోయింది. కానీ విచిత్రం ఏంటి తెలుసా? అగ్గికుండేటువంటి బలం ఉంది. ఎలా ఉంది? ఆ తాళ్ళు కాలిపోతున్నాయి, కానీ వీళ్ళనేం చేయకుండా ఉంది, వీళ్ళనేం చేయకుండా. అందుకే వీళ్ళు నడుస్తుంటున్నారు, ఆ కర్రల మధ్య నడుస్తుంటున్నారు. దేవుని బిడ్డలారా, మనము ఇంటిలో ఒకవేళ మాట్లాడుకోవడం బరువైందనుకో, అప్పుడు బయటికి పోయి నడుచుకుంటూ మాట్లాడతాం. నాకు అనిపిస్తుంది వీళ్ళు అగ్నిగుండంలో పడిన తర్వాత అగ్నిగుండంలో నడుస్తున్నారంట. హలో బ్రదర్, బాగున్నావా? నీకేం కాలిందా? లేదు, కాలేదు. నీకుండేటువంటి కట్లు ఏమైపోయినాయి? లేవు. ఏంటిది? అగ్నిగుండంలో ఇలా జరుగుతుందా? బైబిల్లో వ్రాయబడింది అగ్ని బలమును చల్లార్చిరి. అగ్నికి ఒక బలం ఉంది. ఎప్పటి నుంచి అగ్ని సృష్టిలో ప్రారంభమైందో నాకు తెలియదు, ఎందుకంటే బైబిల్ కూడా దాన్ని చెప్పదు. ఎప్పుడు నుంచి అగ్ని ఉందో మనకు తెలియదు. ఈ అగ్ని బలం అనేటువంటిది ఎప్పటికి ఉన్నిందండి, ఎప్పటికి ఉన్నింది. కానీ షద్రక్ మేషక్ అబేద్నెగోల దగ్గర అగ్ని బలము చల్లారిపోయింది. వీళ్ళ దగ్గర మాత్రమే చల్లారిపోయింది, వీళ్ళ వస్త్రాలు కాలిపోలేదు, అగ్ని వాసన కూడా వాళ్ళ దగ్గర రాలేదంట. దేవుడు బలంగా ఉంటే నీ జీవితం అంతా అద్భుతములమయమే. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు, నేను నీ కుడి పార్శ్వమున ఉంటాను, నీవు కదల్చబడవు. Nobody can, nothing can disturb you. ఏది కూడా నిన్ను కదల్చలేదు, ఏది కూడా నీ జీవితాన్ని అలా షేక్ చేయలేదు. ఎందుకు తెలుసా? దేవుడే మన కుడి పార్శ్వమున ఉంటాడు. ఆయనే మన బలముగా ఉండి మనల్ని దర్శించబోతుంటున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేస్తే, ప్రభువా ఈరోజు నాకు బలముగా ఉండు, నా జీవిత పోరాటాల్లో, నా కష్టాల్లో, నా యొక్క వేదనలో నువ్వు నా బలముగా ఉండు, నా కుటుంబంలో, నా ఉద్యోగంలో, నా చదువుల్లో, నా పరీక్షల్లో దేవా నాకు బలముగా ఉండు. Lord be my strength, నాకు బలముగా ఉండు ప్రభా. అందుకే ఇది అర్థం చేసుకున్నటువంటి పౌలు ఏమంటాడు తెలుసా? నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును అన్నీ చేస్తాను. నన్ను బలపరిచే దేవుడు ఉన్నాడు. He is the one who strengthens me. నా బలంతో అన్నీ చేయలేను నేను, కానీ దేవుని బలముతో I can do anything. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా ఈ వాగ్దానాన్ని నా జీవితంలో ప్రతిరోజు నెరవేర్చు ప్రభా, ప్రతిరోజు నెరవేర్చు ప్రభా. నేను ఎల్లప్పుడూను నా ఎదుట ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడి పార్శ్వన ఉన్నాడు గనుక నేను కదల్చబడను. I will not be shaken. నేను కదల్చబడను. ఇప్పుడు ప్రార్థన చేద్దాం. షద్రక్ మేషక్ అబేద్నెగోల ఎదుట అగ్ని బలమును తన బలముతో చల్లార్చిన దేవుడు ఉండగా, ఈరోజు అదే దేవుడు మార్పులేని దేవుడుగా ఉండగా అందరము దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవా, ఈ సమయం నుంచి, ఇప్పటి నుంచి నా బలం నీవే ప్రభా. ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తారో వారి జీవితంలో దేవుడు బలముగా ఉండి తన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు. సర్వాధికారివైన దేవానికి వందనాలు. మహాగణుడవైనటువంటి తండ్రి మీకు స్తోత్రాలు ప్రభా. అల్ఫా ఒమేగవైనటువంటి దేవానికి స్తోత్రం. ఇంత బలమైన వాగ్దానం దేవుడు మనకి ఇచ్చుండగా, నీ కుడి పార్శ్వన ప్రభు ఉండి నువ్వు కదల్చబడవు అనే వాగ్దానం ఇచ్చుండగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. గొప్ప దేవా, మీరు ఇచ్చిన బలమైన వాగ్దానమును బట్టి వందనాలు. శక్తి కలిగిన మీ మాటను బట్టి వందనాలు. మహిమ కలిగిన మీ మాటను బట్టి వందనాలు. ఈ మాట అక్షరాల అడిగిన ప్రతి వారి జీవితాలు మీరు నెరవేర్చబోతున్నటువంటి దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు. మాట తప్పని యెహోవా, మార్పు లేని దేవానికి వందనాలు తండ్రి. We give you all the glory. దేవా మీకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తిస్తుంటున్నాం ప్రభా. నిన్నే మేము కొనియాడుతుంటున్నాం ప్రభా. నా ప్రార్థన వినకండి, మీరు ప్రార్థించాలి, ప్రార్థించాలి. మోషే ప్రార్థన చేసినప్పుడే, దావీదు ప్రార్థన చేసినప్పుడే, బైబిల్లో ఉన్నటువంటి వ్యక్తులు ప్రార్థన చేసినప్పుడే దేవుడు బలముగా ఉన్నాడు. This is your time to pray. ఇది నీ సమయం ప్రార్థించడానికి, వాగ్దాన ఫలాన్ని పొందుకోవడానికి. హల్లెలూయా. గొప్ప దేవా, మీరు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన మాటను బట్టి వందనాలు. అపోస్తుల కార్యములు 2:25, దేవా నువ్వు మా కుడి పార్శ్వమున ఉండి మమ్మల్ని కదల్చబడనీయవు ప్రభా. నీ బలము మా జీవితాల్లో పనిచేయబోతుంది నాయన, నమ్ముతుంటున్నాం ప్రభా. ఇది మొదలుకొని దేవుని యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన బలము మా కొరకు పని చేయును గాక.
మా కుడి పార్శ్వన మీరు ఉండడం అంటే నీ బలాన్ని చూపించడమే కదా ప్రభా. ఇది యేసు నామమందు మా వ్యక్తిగత జీవితాల్లో నెరవేర్చబడునుగాక, మా ఆరోగ్య విషయాల్లో నెరవేర్చబడునుగాక, మా యొక్క ఆర్థిక విషయాల్లో నెరవేర్చబడునుగాక, కుటుంబ సమస్యల మధ్య నెరవేర్చబడునుగాక, దేవా ఉద్యోగాల్లో నెరవేర్చబడునుగాక, వ్యాపారాల్లో యేసు నామముందు ఈ వాగ్దానము నెరవేర్చబడునుగాక, నెరవేర్చబడునుగాక, నెరవేర్చబడునుగాక. ఎక్కడ మేము బలహీనులమని అనిపిస్తుందో, ఎక్కడ మేము చేతగాని వారమని అనిపిస్తుందో, ఎక్కడ మాకు ఎవరు లేరని అనిపిస్తుందో, ఈరోజు మీరు ఇచ్చిన మాట చాలు ప్రభా. మీరు మా బలముగా ఉంటే మా ఎదుట ఏది కూడా నిలబడలేదు ప్రభా. కదల్చాలని చూసినటువంటిదే అదే నిట్ట నిలువున కూలిపోయేటువంటి పరిస్థితి తీసుకురాగలరు ప్రభా. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నా, మీరు మా బలము కాబట్టి ఇప్పటి నుండే నీ బలమైన కార్యములు జరుగునుగాక, యేసు నామమందు జరుగునుగాక. In the name of Jesus, యేసు నామమందు జరుగునుగాక. నీ బలమైన కార్యములు చూచుదుముగాక. దేవా మోషే చూశాడు ప్రభా, దావీదు చూచాడు నాయన. దేవా బైబిల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చూచారు నాయన. షద్రక్ మేషక్ అబేద్నెగోలు చూచారు నాయన. ఇప్పుడు మేము చూడడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభా. మీ బలమైన కార్యములు చూచుదుముగాక. అపవాది శక్తులు మా ఎదుట ఓడిపోతూనే ఉండునుగాక. అపవాది నిర్మించిన అడ్డంకులు తొలగిపోవునుగాక. నా దేవుని బలము పని చేయునుగాక. మా గృహాల్లో పని చేయునుగాక. మా ఆర్థిక విషయాల్లో పని చేయునుగాక. పిల్లల విషయాల్లో పని చేయునుగాక. పరీక్షలు రాసే విద్యార్థుల కొరకు పని చేయునుగాక. దేవుని కార్యములు జరుగునుగాక. దేవుని బలము కనబడునుగాక. దేవుని బల ప్రదర్శన మేము చూచుదుముగాక. In the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక. In the name of Jesus, యేసు నామమందు ఈ కార్యములు జరుగునుగాక, జరుగునుగాక. అపోస్తుల కార్యం 2:25, మా కుడి పార్శ్వమున మీరు ఉండి మేము కదల్చబడకుండా సాతాను శక్తులు, సాతాను సంబంధికులు, సాతాను కార్యాలు నిట్ట నిలువున షేకై కొలాప్స్ అగునుగాక. దేవా మీ కార్యాలు మీరు జరిగించండి. మీకే స్తోత్రం. బలమైన కార్యాలు ఇక మా ఎదుట మీరు చేయబోతున్నారు నాయన. అదే మీరు ఇచ్చిన మాట వాగ్దానం యొక్క సందేశం నాయన. ఎస్ లార్డ్, బలమైన కార్యములు మేము మా కళ్ళారా చూచుదుముగాక, మేము అనుభవించుదుముగాక, మేము ఆస్వాదించుదుముగాక, ఆ సాక్ష్యముల ద్వారా నిన్ను మహింపరచుదుముగాక. Let great things happen in every area of our lives Lord. మా కుటుంబ, వ్యక్తిగత, ఆరోగ్య, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితాల్లో ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, మా పరిచర్య కొరకు కూడా జరుగును గాక. నీ బలము కనబడును గాక, నీ బలము పని చేయును గాక. దేవా స్థలం విషయంలో, ఈ స్థలం విషయంలో నీ బలమైన కార్యములు మేము చూచుదుము గాక. In the name of Jesus, యేసు నామమందు మీ శక్తి కలిగిన కార్యాలు మేము అనుభవించుదుము గాక.
దేవా మీకే స్తోత్రాలు. మాట ఇచ్చు యెహోవా, మాట నెరవేర్చే దేవుడవు. ఈ మాట నమ్మిన ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రార్థించిన ప్రతి ఒక్కరి జీవితాల్లో అక్షరాల ఇప్పటి నుండే నెరవేరును గాక, అనుభవించుదుము గాక. తండ్రి మీ ద్వారా దీవించబడుదుము గాక. మా ఎదుట ఎర్ర సముద్రాలు చీలిపోవును గాక. మా ఎదుట ఫరో సైన్యము మునిగిపోవును గాక. మా ఎదుట సాతాను సంబంధమైన ప్రతి అగ్ని, ఏ సాతాను ఏర్పరిచిన ప్రతి అగ్ని చల్లారిపోవును గాక, చల్లారిపోవును గాక. శత్రువులందరి చేతుల్లో నుంచి విడిపించావు ప్రభా దావీదును. అదే సాక్ష్యము మా సాక్ష్యముగా మార్చబడును గాక, మార్చబడును గాక. దేవా మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత మన ఒక్కొక్కరితోనూ మన కుటుంబాలన్నిటిలోనూ ఈ వాగ్దాన ఫలమును మనం అనుభవించే వారముగా ప్రభువే చేసి మనల్ని విజయోత్సవముతో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.